దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 81 అధ్యాయం 1వ వచనం. మనకు బలమయ్యున్న దేవునికి ఆనందగానము చేయుడి. చూడండి, బలవంతుడైన దేవుడగు ప్రభువైన యేసుక్రీస్తు వారు మనలను ప్రేమించి ఆయన ప్రాణాన్ని మన కొరకు అర్పించారు. మనలను పాపము నుంచి ఎంతో గొప్పగా విడిపించి గొప్ప రక్షణను ఆయన కలుగచేశారు. కాబట్టి ఆయన పరిశుద్ధ నామమును మనం ఎంతో ఘనపరచాలి. మరి మనకు బలమై ఉన్నటువంటి ఆయన యొక్క మందిరానికి వెళ్ళి ఆయన సన్నిధిలో మోకరించి ఇంతవరకు ఆయన చేసినటువంటి మేలులను బట్టి ఉపకారములను తలంచుచు కృతజ్ఞతాస్థుతులతో ఆయనకి ఆనందగానము చేయవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో దేవుని బట్టి కలిగే ఆ యొక్క ఆనందము మాత్రమే శాశ్వతమైనది కనుక ఆ శాశ్వతమైన ఆనందాన్ని దేవుడు ప్రతి ఒక్కరికి ఇస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సమయాన్ని బట్టి, దినమును బట్టి స్తోత్రాలు. పునరుత్థాన శక్తిమంతుడా, ఈ సమయమందు ఈ మాటలు వింటున్న నీ ప్రజలు ప్రభా తండ్రి, ఇదిగో నాయన నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించి గనపరిచి అయ్యా నిన్ను ఆరాధించే ప్రజలుగా ఉండుటకు సహాయం చేయండి. నీ సన్నిధికి వెళ్లకుండా నీ ప్రజలకు అడ్డుగా ఉన్న ఆటంకములన్నిటినీ తొలగించండి. ఇదిగో వారిని వారి కుటుంబాల్ని దీవించండి. కుటుంబాలు కుటుంబాలుగా వెళ్ళి నీ సన్నిధిలో నిన్ను గనపరిచే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఈ దినమంతా, ఈ వారమంతా నీ ప్రజలకు మీ సన్నిధిని బహుబలంగా తోడుగా ఉంచి నడిపించండి. వారి సమస్త విషయాలలో మీ సహాయమును గొప్పగా అందించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన వినయంతో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.